ఇదేం తీసుకోవాలరా?
ఇంకేం తీసుకున్నావు?
ఓకే మైందా, ఈరోజు స్పెషల్ ఏంది ఉదయం టిఫిన్?
ఉప్మా రవ్వ
ఉప్మా రవ్వ, అలా ఇంట్లో కూరగాయలు లేవని చెప్పేసి.
పలావాను.
హలో నానిగారు, మహేంద్ర గారు,
బాగున్నారండి?
చెప్పండి.
మేము మీ వీడియోస్ చూస్తుంటాం బాబు.
Thank you అండి.
రాజు బాగున్నారా?
బాగున్నా.
బాగానే.
వచ్చారు కదా ఒక ఫంక్షన్ నిన్న అయిపోయిందా?
ఫంక్షన్ రా అయిపోయింది.
నిన్న అయిపోయింది.
ఓకే ఓకే. మీ పాప మీ బాబు చాలా బాగున్నాడు
Thank you అండి.
సుభాష్,
మా తాడేపల్లిలో బాబు.
తాడేపల్లినా?
మేము ఈడే ఉన్నాము.
చూసాను అమ్మ, పాతూరు రోడ్లో ఉన్నారు కదా పాప
పాత రూట్లో
అవును.
వాళ్ళు.
ఉన్నాం.
ఓకే నాన్న, చాలా బాగా చేస్తున్నారు వీడియోస్, అలా కంటిన్యూ చేయండి.
Thank you అండి. Thank you అండి. అలాగే అలాగే, తప్పకుండా అండి.
రాజుని అడిగా నేను చెప్పండి.
మన సబ్స్క్రైబర్ అండి. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం చేసి ఏడవుతుంది ఖచ్చితంగా. నిన్న గుణదల సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది. ఆ నైట్ వచ్చేసరికి ఎనిమిది ఆ మధ్యలో అయిందన్నమాట.
తొమ్మిది తొమ్మిది అయిందా?
రాత్రి ఎంత టైం ఎందుకైందంటే మా చెల్లెలు వాళ్ళు, మా బావ, అంటే మా చిన్న చెల్లెలు మా బావ వాళ్ళు వచ్చారన్నమాట. మా చిన్న బావ వాళ్ళు వాళ్ళు వచ్చేసరికి లేట్ అయ్యేసరికి వాళ్ళు మరి వాళ్ళు వెళ్ళిన దాకా మనం ఉండాలి కదా, వాళ్ళు మంచి సేపు చూసుకోవాలి కదా. ఇంకా వాళ్ళు భోజనాలు అవన్నీ చేయించి తర్వాత కాసేపు గుణదల్లో ఉండి బయలుదేరమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇంటికి రాగానే ఇంకా నైట్ వచ్చేసరికి ఎనిమిది ఆ మధ్యలో అయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నైట్ ప్రయాణం ఏం వెళ్తామని చెప్పేసి పిల్లలతో వెళ్ళకుండా ఏడే ఉన్నాము. మధ్యాహ్నం ప్రయాణం అయ్యి వెళ్ళాలి ఇంటికి. ఆ లోపల పిల్లలకి ఇంకా మా చెల్లెల పిల్లలకి అలానే మా పిల్లలకి వీళ్ళందరికీ ఇంకా టిఫిన్ ఏం తీసుకురావాలి. ఇంకా టిఫిన్ బదులు ఉప్మా రవ్వ ఇంట్లో చేపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉదయాన్నే వెళ్ళి కూరగాయలు, తర్వాత ఏంటి మామిడికాయలు, కొత్తిమీర, పుదీనా, తర్వాత వచ్చేసి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఈరోజు ఇంక అట్టనే ఉంటున్నాం కదా ఇంటికాడ. మా చెల్లెలు కూడా మా బావలు కూడా ఏదో ఒకటి చేపించాలని చెప్పేసి ఉన్నామన్నమాట. కావాల్సిన బొంబాయి రవ్వ ఇవన్నీ టిఫిన్కి సంబంధించిన కూరగాయలు ఏం తీసుకొని ఇంక వచ్చేసామన్నమాట. తర్వాత చెప్పడం మర్చిపోయానండి, ఇంకా మనకు ఉదయాన్నే మన సబ్స్క్రైబర్లు అయితే ఎదురే ఎదురయ్యారన్నమాట. అంత చాలా హ్యాపీ అయిందో. అజయ్
అంటే మళ్ళీ ఎందుకు ట్యాప్ తిప్పుతున్నారు?
మెత్తని ఎల్లుండి పంపిస్తాను నేను.
ఎప్పుడు వచ్చేది?
వెళ్తున్నాం మరి నువ్వు
సాయంత్రమేనా?
పదింటికి వస్తాను.
వెళ్తావు? మేము బయలుదేరేటప్పుడు నీ కాడికి వస్తాంలే వీలైతే.
అవతల రోడ్డు రావాలి, వెళ్ళండి మీరు జాగ్రత్తగా వెళ్ళండి.
సరేలే మరి, మేము మధ్యాహ్నం నుంచి బయలుదేరుతాం.
వెళ్తున్నా, వెళ్ళొస్తా. బడు ఆ పిల్లల్ని ఆపుకొని ఆపుకొని తీసుకొని పో.
సరే సరే.
నేను వెళ్ళొస్తా, బాయ్.
వస్తున్నా ఉండు మే.
మా బాబాయ్ డ్యూటీకి వెళ్తున్నాడు అండి. ఇంకా
అడుగుతుంది.
అమ్మాయి గేట్ కాడ కొంచెం.
రాజీ టిఫిన్కి సంబంధించిన కూరగాయలు అవన్నీ తీసుకొచ్చా, కానీ త్వరగా పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు, త్వరగా చేసి పెట్టి మరి.
ఏ ముగ్గు తోటి మాకండ్రా.
ఇంకేంది
ఏముంది, ఏం లేదు.
ఏమి మామూలు జడేసేయాలా పొద్దునే?
అనుష వదిన అనుష వదిన.
ఏంది? ఆహా సరే తొందర కానీ మరి పో.
సరే. హలో, ఏందబ్బాయి?
ఇంకా రాజకుమార్ ఇంట్లో పనులు చేసేసుకుంటూ టిఫిన్ చేస్తుంది పిల్లలకి. మేమేమో ఇంకా నాన్న ఇప్పుడే ఫోన్ చేశాడు, ఏందన్నా రాత్రి అనుకు వచ్చారు ఇంకా రాలేదని చెప్పేసి. నాన్న దగ్గరికి వెళ్ళి కాసేపు అలాగుండి ఇంకా బయలుదేరదాము. ఏమంటావు సంగతి, వెళ్దామా? తాతయ్య కాడికి వెళ్దామా? వెళ్దాం పదండి. ఇంకా బొడ్డోడు నేను సుహాసిని ముగ్గురు కలిసి వెళ్తున్నాం అన్నమాట. మరి మా నాన్నలు ఈరోజు పనికి వెళ్ళారో లేదో, ఏం వెళ్తారులేండి, ఎందుకంటే నేను గుండెలు వెళ్ళాం కదా, కొండపైకి ఎక్కిచ్చేసి ఇబ్బంది అయి ఉండిద్ది. సరే ఇంటికి ఉన్నారో లేదో కనుక్కుందాం, బయలుదేరదాం పదండి మరి. ఇంకా సుహాసిని వస్తావా తాతయ్య కాడికి? నువ్వురా
రాయా
వెళ్ళు. తాతయ్య కదా, మీరు అమ్మాయిలు వెళ్ళారా? ఎప్పుడు వెళ్ళారు?
ఎందుకు పోందా దొక్కుతున్నారు దొక్కుతున్నారు మా
పనికి ఎక్కలా?
ఇంకా టైం బాబా టిఫిన్ వేసుకున్నారా? టిఫిన్ వేసుకున్నా.
టైం చేసి ఇంకా మధ్యాహ్నం పూట మూడున్నర మధ్యలో అవుతా ఉంది. ఎండ మాత్రం ఉదయం నుంచి తీవ్రంగా విపరీతంగా కాస్తూ ఉంది. ఇంకా ఎండ మాత్రం తగ్గిపోయింది. ఇంక మీ తమ్ముని చూడగానే అర్థమైపోయింది. ఈ రోజు అయితే మన ఊరు మన ఊరైతే బయలుదేరుతున్నాం అండి. ఉదయాన్నే నాన్న దగ్గరికి వెళ్ళాను. నాన్న దగ్గరికి వెళ్ళగానే బొడ్డని ఎత్తుకొని నాన్న కాసేపు ముద్దాడి తర్వాత మా అమ్మగారేమో ఇంకా గోంగూర పచ్చడి చేస్తే ఇంకా భోజనం చేసేసి తర్వాత మా అమ్మ దగ్గర అలాగా కాసేపు కూర్చొని ఇంకా మాట్లాడుకొని అమ్మ ఇలా నేను బయలుదేరుతున్నాను, నేను ఊరికి పిల్లలు ఏమైనా తీసుకుని వెళ్తున్నాను అని చెబితే జాగ్రత్త అని చెప్పేసి మా అమ్మలు చెప్పేసి వచ్చానమాట. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము.
బాండే
సరేనండి, ఇప్పుడే కొంచెం చల్లబడింది. ఇప్పుడు బయలుదేరితే ఇంకా సాయంత్రం ఆరు గంటలకల్లా వెళ్ళిపోతాము. పిల్లలకి ఎండ కూడా తగలకుండా ఉండిద్ది అన్నమాట. రాజీ అన్నీ సర్దుకున్నట్టేనా?
బాగా సరే ఇక బండి
సరే అమ్మా, మరి మీరు ఎప్పుడు వెళ్తారు?
రేపు వెళ్తాను. అరే
రేపా? బాగా వస్తారా మళ్ళీ?
బారాడు ఆ అమ్మని తీసు.
ఆహా,
జాగ్రత్త జాగ్రత్త పిల్లలు.
నువ్వెందుకు వస్తున్నాయి నీకు నవ్వు?
వాడికి వెళ్ళి చూస్తున్నాడు.
సరేనండి, అటుకు వచ్చి అయితే రెండు రోజులు అవుతుంది కదా. ఒక వచ్చిన రీతిగానే సుహాసినికి సుహాస్ బాబుకి ఎంటికలు తీపిచ్చేసుకొని ఒక నైట్ మా చిన్నత్తోళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఉదయం అనంగా బయలుదేరదాం అనుకున్నాము, ఇంకెండ వస్తుంది ఇంకా ఐదు అని చెప్పేసి ఇప్పుడైతే ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర మధ్యలో అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం. వదినమ్మ పోయేస్తాం, జాగ్రత్త పిల్లలు జాగ్రత్త.
జాగ్రత్త.
ఉంటావా వారం?
రేపు రేపు ఒకరోజు రేపు వెళ్తాను.
జాగ్రత్త జాగ్రత్త పిల్లలు జాగ్రత్త. అత్తమ్మ చెప్పి వెళ్ళామనా? ఇందాకలేమో
ఎండ పోయిందిలేమ్మా, ఇంక వెళ్తాము. సాయంత్రం
జాగ్రత్త.
చిన్నంగా పోతా అంటే అదే చల్లబడిద్దిలే.
ఆరు గంటలకు వెళ్ళిపోతాంలే.
కొద్దిసేపు ఆగమంటేనేమో ఆగపోతుంది.
ఇంకేడా మళ్ళీ ఆడిపోయి చీకటి పడి మళ్ళీ దోమలు బరిగొడ్లు ఇవన్నీ అడ్డొస్తా కళ్ళల్లో దోమలు పడతా ఉంటాయి.
పొయ్యలేక మరీ పొద్దు కూకుద్ది. జాగ్రత్త, పిల్లలు ముగ్గురు ఉన్నారు.
సరే
జాగ్రత్త.
సరే అమ్మా ఎదురమ్మా.
ముందుకుందిరే
సరే రే.
జాగ్రత్త. బాయ్. జాగ్రత్తనే.
ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు అవుతుందండి సాయంత్రం పూట. ఈ లొకేషన్ ఏంటో మీకు అర్థమైపోయిందా? అర్థమైంది అనుకుంటున్నాను. ఈ లొకేషన్ వచ్చేసి కోటప్పకొండ అండి. ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద తిరణాలు జరిగేది ఇక్కడే అన్నమాట. తిరణాల చాలా బాగుంటుంది కోటప్పకొండ తిరణాల. కొండపైకి వెళ్ళాలన్నమాట. గుడి పైన ఉంటుంది, ఇటు నుంచి దారి. ఇంకా పిల్లలు వచ్చేసి ఫుల్ ఆకలి ఆకలి అంటా ఉన్నారు. ఇంటికాడ తిన్నారు ఒక ముద్ద, ఆయనకి అయినప్పటికీ పిల్లలు గంట గంట తినేవాళ్ళు కదా. అయితే ఇంకా నేను శ్రీ కోటేశ్వర టిఫిన్ మిల్స్లోకి వెళ్ళి పిల్లలకి చపాతీ అయితే ఆర్డర్ చేసి ఒక ప్లేటు చెరొక చపాతీ వేసి తింటా ఉన్నారు. సాస్ బాబును అలానే సుహాస్ని. రాజకుమార్ కూడా తినమంటే ఇంక రాజకుమారి నేను తినలే బాబా, నాకు ఆకలేదని చెబుతా ఉంది. తినలే రాజు, తిని పిల్లలకి తినిపించని చెప్పేసి చెబుతాను అనమాట. రాజకుమారి తినిపిస్తా ఉందన్నమాట. రాజకుమారి ఇంకా పిల్లలకి పెడతా తింటా ఉంది. సరే ఇంకా పొద్దుగుకేసరికి మనం ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది, ఇంకో గంటలో ఇంటికి వెళ్ళిపోతాము. త్వరగా బయలుదేరదాం. సుహాసు ఏం తినమన్నా కూడా ఏం తినట్లేదు, మౌనంగా ఉంటున్నాడు. పాలు తాగమని పాలు తాగట్లేదు. ఈ అబ్బాయి వ్యవహారం అసలు ఏందో అర్థం కావట్లేదు. చెప్పినానా చెట్టు గుండు అటు చూడు, నీ గుండె ఏం చూపిస్తావు చూడయ్యా, ఫేస్ చూపి. లైక్ కొట్టనండి, త్వరగా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని. లైక్ కొట్టారా, క్షేమంగా వెళ్ళిపోతాంలే అని చెప్పు. పొద్దుగుతుంది, త్వరగా బయలుదేరదాం మరి. ఇంకా ఇంకా దగ్గర దగ్గరగా ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి.
ఏంటి చెప్పులా? ఏంటి?
బయలుదేరదామా?
వెళ్దాం పాప.
అబ్బా పొద్దుగుతుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. టైం వచ్చేసి ఆరున్నర మధ్యలో అవుతా ఉంది. మేమైతే రాత్రి సేఫ్గా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసరికి ఏడున్నర ఆ మధ్యలో అనమాట. నిదానంగా వచ్చామన్నమాట కోటప్పకొండ రూట్ నుంచి. రాజీ గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నావు?
Good morning బాబా. కర్రీ చేస్తున్నా,
కూర వండుతున్నావా? ఏం కూర?
టమాటా ఉల్లిపాయ వెండి చేపలు.
టమాటా ఉల్లిపాయ ఎండి చేపలా? ఎండి చేపలైనా వచ్చింది ఇప్పుడే. తీసుకో, ఇంకా కావాల్సిన చేపలు ఏమైనా ఉంటే
ఎందుకు ఎనుకొండలో అదే తక్కువకి వస్తాయి.
వెనుకొండ తీసుకొస్తా. వస్తా వస్తా. నిన్న పనికి వెళ్ళానండి వెనుకొండలో. ఈరోజు కూడా రమ్మన్నారు, ఈరోజు పనికి వెళ్తున్నాను అనమాట.
బావకి బావ వెళ్ళిన ఆయనకి బావ బాగా నచ్చాడు అనుకుంటా. ఆయన పని పొద్దున్నే ఫోన్ ఇలా వస్తున్నాయి. ఆ ఫోన్ కాల్స్ విని నేను లేచా.
రమ్మని రమ్మని అంటున్నారు.
రాబ్బాయ్ రాబ్బాయ్ అంట.
రేపు మళ్ళీ దసరా పండగ ఉంది కదా, రేపు లీవ్ కదా.
రేపా పండగ?
నాలుగు ఒకటో తారీఖు, రెండో తారీఖు కదా పండగ. రేపు మొదలైద్ది పండగ. రేపు వెళ్తే వెళ్తాను, లేకపోతే లేదులే, వీలుని బట్టి.
అంతేలే పండగ కదా.
అవును, బుడ్డబ్బాయికి ఇవాళకి నాలుగు రోజులు కదా పుట్టింటికి తీసి పిల్లలిద్దరికి. మామూలుగా మనం మూడో రోజే పొంగల్ పెట్టుకోవాలి. అత్తమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఫోన్ చేసి ముందు పొంగల్ పెట్టుకోమని చెబుతా ఉన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు నాలుగో రోజు కాబట్టి రేపు ఐదో రోజు, రేపు పెట్టుదులే.
ఐదో రోజు పెట్టుకున్నాను.
ఆ పని చేయి. నీకు కావాల్సిన బెల్లం ఇవన్నీ రా
మా అమ్మ నిన్న మూడో రోజు మూడో రోజు చేసుకోండి అన్న.
సాయంత్రం లిస్ట్ రాద్దాంలే.
నువ్వు పని పోయొచ్చలే నాకు.
నాకు నిన్న నాకు కుదరలేదు కదా, అందుకని.
సర్లే పెట్టుకున్నాను
ఇంట్లో పొంగలంటే ఒక సెలబ్రేషన్లా చేసుకోవాలి రాజీ, అర్థమైందా? ఉదయం లేచి ఇంట్లో పనులు మొత్తం చేసుకొని చక్కగా చక్కగా కొత్త బట్టలు వేసుకొని పొంగల్ పెట్టుకొని ఇంటికి కొంచెం కొంచెం ఇచ్చి వస్తే బాగుంటుంది.
తలస్నానాలు చేసి అందరం
సరేనా? రేపు ఆ పని చేద్దాం. మరి రేపు ఈరోజు నాకు ఏంది టిఫిన్ పెడతావా?
ఐదో రోజు కదా, రేపు చేసుకుందాం. ప్రార్థన చేసి టిఫిన్ క్యారేజ్ టిఫిన్ పెడతా.
క్యారేజీ క్యారేజ్ ఎందుకులే, ఇప్పుడు ఒక ముద్దని పోతాను తర్వాత
ఆడ పచ్చడన్నం అంటున్నావు కానీ నీకేం బోరం బండేగా మోసింది, మేము మోస్తావా?
ఏమైందిలే, ఆ రైతులేగా పెడుతుంది. రైతుల భోజనం చాలా బాగుంటుంది. ఆయనకి మూడు ఎకరాల మూడు ఎకరాలు అంట ఆయనకు ఉంది.
సరేలే తింటే అది కూడా
ఆ మూడు ఎకరాలు పండించుకొని ఒక బిల్డింగ్ కట్టించుకుంటుండు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెడతాడు అనమాట. నిన్న మాకు పచ్చడి అన్నం, పెరుగు, పండు మిరగాయల పచ్చడి అవి పెట్టాడు. మధ్యాహ్నం పూట చాలా బాగుంది తింటుంటే. సరే అండి, సేఫ్ అని వచ్చినట్టే. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో పొంగలి సెలబ్రేషన్, అంతేనా? Good night,
Good night.
good morning and bye bye. పొద్దునే బాయ్ బాయ్ అనాల్సి వస్తుంది. ఈ పని మొత్తం చూపిద్దాం అనుకుంటే నెక్స్ట్ వీడియోలో భార్య భర్తలు ఇద్దరం కలిసి పనులు ఎలా చేసుకుంటాము, నేను వినకుండా పోతే నా పని ఎలా ఉండిద్ది, రాజకుమారి ఇంటికి అంటే ముగ్గురు పిల్లల్ని చూసుకొని రాజకుమారి ఇంటికాడ ఎలా పని చేసుకునిద్ది, అలాగా ఒక వీడియో అయితే తీయబోతున్నాము.
అన్న అన్న పొంగు అన్నం పొంగు
తీసాము కూడా, అది ఎడిటింగ్ ఉంది, తర్వాత చూపిస్తాను మీకు.
పోవి గ్యాస్ నిండి పట్టలేవు.
అన్నయ్య తుడుతూ ఉంది. రాత్రి బ్యాగ్ తీసుకొచ్చింది, రైస్ రైస్ బ్యాగ్. మూత పెట్టానా? పెట్టానా?
కాల్స్ కొద్దిగా ఇచ్చి.
సరేనండి, ఇంకా వీడియో మాత్రం మిస్ అవ్వకండి. భార్య భర్తలది Daily routine vlog.